ఏమండేమండే గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ కూడా తెగ వైరల్ అవుతుందండి అది ఇందులో వాస్తవం ఎంత ఉందో అవాస్తవం ఎంత ఉందో కూడా తెలియదు కానీ ఈ సినిమా పరిశ్రమ గొడవ ఉంది కదా ఈ డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబ్యూటర్ మధ్య గొడవ ఉండి సమ్మెకి దారితీసిన వ్యవహారంలో కీలక పాత్ర కాకినాడ వైసీపీ నాయకుడు దూరంపుడి చంద్రశేఖర్ రెడ్డి పోషిస్తున్నారు అని ఒక ప్రచారం సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది అని ఇది ఎంతవరకు నిజమో చెప్పలేము దీని తాలూకు వాళ్ళ ఆనవాళ్ళు ఏవైతే చెప్తున్నారంటే గత నెలలో ఉభయ గోదావరి జిల్లాలో సంబంధించినటువంటి ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబ్యూటర్స్ కలిపి తూర్పుగోదావరి జిల్లాలో సమావేశం అయ్యారు ఈ సమావేశానికి దూరంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు కారణం ఏంటంటే ఆయన వన్ ఆఫ్ ది డిస్ట్రిబ్యూటర్ ఆయనకి ఈ వ్యాపారంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఓటాలు ఉన్నాయి ఎవరైతే ఈ ఐదుగురు ప్రొడ్యూసర్స్ ఉన్నారో ఇందులో కుట్రపెన్నారో అందరూ ఒక ప్రొడ్యూసర్ తోటి దూరంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వ్యాపార లావాదేవీలు బలంగా ఉన్నాయి కాబట్టి ఇతను ఇక్కడి నుంచి ఇతను స్కెచ్ చేసాడు అని ఒక ప్రచారం నడుపుతుంది సో ఈ ఎఫెక్ట్ నైజాం దాకా వెళ్ళింది ప్లానింగ్ ఇక్కడ ఆచరణ అక్కడి నుంచి మొదలైంది నైజాం నుంచి సో అలాగా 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 రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి కూడా సమ్మెకి సిద్ధమైపోయారు ముఖ్యంగా ఆంధ్రాలో బలంగా సమ్మె చేసిన కారణానికి ఇతను ప్రేరేపితం చేశాడు ఇది నిజమేనంటారా ఈ సోషల్ మీడియాలో వచ్చే ఎన్నో గ్రాసిప్స్ అన్నీ అనలేవు కొన్ని గ్రాసిప్స్ అందులో ఇదొక గ్రాసిప్ లేక సోషల్ మీడియాలో వచ్చే వాస్తవాలు ఇదొక వాస్తవా చెప్పలేము ఏం చేద్దాం నా తెలుసు చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ వ్యవహారంలో తల తోచడు ఆల్రెడీ అధికార మతం తోటి ఒకనొక దశలో పవన్ కళ్యాణ్ గురించి ఎన్ని అన్నాడో ఎన్ని రకాల మాటలు అతను వేలాడో ఇవన్నీ మనందరికీ తెలుసు దాని పర్యావసాను ఇప్పుడు అతను అనుభవించుకుంటున్నాడు పవన్ ఏం చేయలేదు ఇతన్ని వదిలేశాడు పవన్ ఇతను కూడా క్షమించి దాన్ని జనం చేశాడు అయితే మరి మళ్ళీ పవన్ని కెలుపుతాడంటే కెలకడు అని నేను అనుకుంటున్నాను మేబీ ఏమో మరి అక్కడ ఐదుగురు ప్రొడ్యూసర్లో ఒక ప్రొడ్యూసర్తో ఇతర సంబంధాలు బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి తెలివైన వ్యక్తి కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి ఒకవేళ ఆ విధంగా ఏదైనా చేసి ఉండొచ్చేమో ఏది ఏవైనా దీని మీద కూడా ఒక ఎంక్వైరీ నడుస్తుంది విషయాలు బట్టబయలు అవుతాయి అయిన తర్వాత అసలు విషయం బయటపడతాయి థ్యాంక్ యూ